Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో ఒక విచిత్ర దృశ్యం కనిపిస్తోంది. వివేకానంద సెంటర్ నుంచి పీఎస్ఆర్ సెంటర్ వైపు వెళ్లే దారిలో సీసీ కెమెరాలు అమర్చే వ్యాపారి తన ఆలోచనతో చర్చనీయాంశం అయ్యాడు. ప్రత్యేక ఆకర్షణగా కెమెరాల స్తంభం తన దుకాణం ముందే ఒక పెద్ద స్తంభాన్ని నిలబెట్టి దానిపై యాభైకి పైగా సీసీ కెమెరాలను అమర్చాడు. ఎవరైనా చూసిన వెంటనే ఇది పోలీసుల పర్యవేక్షణ వ్యవస్థ అనుకుని మోసపోతారు. ట్రాఫిక్ కూడళ్లలో భద్రత కోసం అధికారులు ఏర్పాటు చేశారనిపించేలా ఆ స్తంభం కట్టుదిట్టంగా కనిపిస్తోంది. వాటిని వ్యర్థంగా పడేయకుండా సృజనాత్మకంగా ఉపయోగించి తన వ్యాపారం మీద అందరి దృష్టి పడేలా ఆకర్షణీయంగా నిలబెట్టాడు. ఈ వినూత్న ప్రయత్నం చూసి పాదచారులు ఆశ్చర్యపోతూ నవ్వుకుంటున్నారు. వ్యాపార యుక్తిలో స్థానిక ప్రజలు ఇదొక సాధారణ ప్రకటన కంటే ఎక్కువగా కొత్తగా ఆలోచించే ధోరణిగా చూస్తున్నారు. గుమ్మం ముందు నింపిన కెమెరాల స్తంభం కొంతమందికి భద్రతా చిహ్నంలా అనిపిస్తుండగా మరికొందరికి మాత్రం వ్యాపార ప్రకటనలో కొత్త మార్గంగా తోడ్పడుతోంది. హుజూర్ నగర్ పట్టణంలో ఈ కెమెరాల స్తంభం ఇప్పుడు చర్చనీయాంశమవుతూ చూపరులను ఆకట్టుకుంటోంది.
నా పేరు Rupachari, Sri Vision C C T V, Huzur Nagar, Suryapet district. ఈ మెయిన్ రోడ్డు మీద, హుజూర్ నగర్ మెయిన్ రోడ్డు మీద మన Sri Vision C C T V tree hundred cameras గల ట్రీ పెట్టడానికి గల కారణం ఏంటంటే, జనాల్లో అవగాహన కోసం సీసీటీవీ యొక్క ప్రాముఖ్యత, సీసీటీవీ యొక్క ఇంపార్టెన్సు, సీసీటీవీ యొక్క అవసరం ఎట్లా అయిందనేది జనాలు తెలియడం కోసం అని చెప్పి ఆ సెన్సార్ కెమెరాల ట్రీ అనేది ఫిట్ చేయడం జరిగింది. మన దగ్గర వచ్చేసి సెన్సార్ కెమెరాలు, సోలార్ కెమెరాలు, సైరన్ కెమెరాలు టోటల్ అవైలబుల్ ఉంటవి. అన్-, అన్ని వన్ ఇయర్ సర్వీస్తోని వారంటీతో ఉంటవి. ఈ దొంగతనాలు జరిగినప్పుడు ఇళ్ళల్లో గోల్డ్ ఒకటి, డబ్బులు ఒకటి దొంగతనం జరిగి మనం తర్వాత పోయిన తర్వాత బాధపడడం కంటే ఈ సెన్సార్ కెమెరాల ద్వారా మనకు ఆటోమేటిక్గా ఇమీడియ ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ వచ్చేటట్టు, ఎవరన్నా పర్సన్ రాగానే ఇంట్లోకి రాగానే సైరన్ వచ్చేటట్టు, అంతే ఆటోమేటిక్గా సైరన్తో పాటు మనకు మన మొబైల్కి నోటిఫికేషన్ వచ్చే విధంగా ఈ సైరన్ కెమెరా అనేది తయారు చేయడం జరిగింది. ఇవి వచ్చేసి మనం ఓన్గా డిజైన్ చేయడం జరిగింది. మా శ్రీ విజన్ సీసీటీవీ వారిచే ఓన్గా డిజైన్ చేయడం జరిగింది. ఇవి వచ్చేసి మీకు వన్ ఇయర్ వారంటీ ఉంటాయి. ఇవి వచ్చేసి మీకు మెయిన్ ఇంటికాడ మీరు ఊర్లోకి ఎవరైనా ఎప్పుడైనా పోయినప్పుడు లాక్ వేసుకున్నప్పుడు ఈ సైరన్ అనేది ఆన్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్ సైరన్ మోగడం, నోటిఫికేషన్ రావడం వల్ల మీరు ఇమీడియట్గా దొంగతనం ఎవరైనా వచ్చినా కానీ మీకు ఆటోమేటిక్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోవడానికి, ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఈ, ఈ కెమెరాలు వచ్చేసి మనము, ఆ, ఎంత పర్ఫెక్ట్ అంటే పర్సన్ని చాలా క్లియర్గా నీట్గా చూపిస్తాయి మనకి సెన్సార్ కెమెరాలు అనేవి. ప్లస్ మనం వచ్చేసి డిపార్ట్మెంట్ ఒకటి చేస్తాము, డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ సీసీ కెమెరాలు చేస్తాము. ఈ Suryapet district plus S P Narasimhan sir గారు కూడా మనకు ఈ సీసీ కెమెరా హుజూర్ నగర్ మండలం మొత్తం మనకే సర్వీసెస్ ఇచ్చారు. సిఐ గారు, సిఐ రాజు సార్ ఆధ్వర్యంలో మనం ఇప్పుడు ఈ హుజూర్ నగర్ సర్కిల్ మొత్తం కూడా ఈ సెన్సార్ కెమెరాలు అనేది ఫిట్ చేయడం జరుగుతున్నది. Thank you.